వస్తురంటే రైతులు అనేవాళ్ళు వారికి వ్యవసాయం ఉండి వారు చేసుకునే ఒక డైరీ ఫామ్ లేదా వాళ్ళకి ఒక నాలుగైదు బర్రెలు కొనుక్కొచ్చుకుంటే వాడు వాని బావి దగ్గర జరిగేదాన్ని ఖచ్చితంగా సోషల్ మీడియాలో పంచుకోవాలి అనుకుంటున్నాడు. ఇప్పుడు మీరైతే నేను కూడా ఫేమస్ కావాలి, నేను కూడా సోషల్ మీడియాలో ఫేమస్ కావాలని చెప్పేసి చిన్న చిన్న బట్టలు వేసుకొని ఫేమస్ కావడానికి మీరు చేస్తలేరా? ఎవడో పాటలు పాడితే ఆ పాటలకి మీరు పెదలు ఆడించుకుంటా మీరే సొంతంగా పాటలు పాడినట్టుగా ఎఫెక్ట్స్ పెట్టుకుంటా మీరు రీల్స్ చేస్తలేరా? వాటి కోసం లైక్ల కోసము చిన్న చిన్న బట్టలు సగం సగం కనబడేటట్టుగా మీరు వీడియోలు చేస్తలేరా? సో వాడు వాని దగ్గర నాలుగైదు బర్రెలు కాదు, ఒక్క బర్రె ఉన్నా కానీ వాడు వీడియో చేస్తే తప్పేంటి? వాడు నా దగ్గర ఒక బర్రె ఉంది, ఆ బర్రె దగ్గర ఎంత కష్టం ఉంది, దాన్ని పక్కోడికి తెలిసే విధంగా నేను ఇంకొకరి దగ్గరకు ఎందుకు పని చేయాలి, నాకు ఒక ఎకరం ఉంది, దాంట్లో నేను ఇంత గడ్డి పెట్టుకుంటా ఓ బర్రెని సాదుకుంటా అనేటట్టుగా వాడు వీడియోలు చేస్తున్నారు. దాన్ని మీరు చిన్న చూపు చూడాల్సిన అవసరం ఏముంది? ఇంకొకసారి అట్లా ఎవరిని చిన్న చూపు చూడొద్దు. మీరే ఫాల్తు లంజోడుకులారా ఏదో పిచ్చకుంట్ల వీడియోలు చేసుకుంటా మీరేదో పెద్ద సమాజానికి మంచి మెసేజ్ ఇస్తున్నట్టుగా మేమే నీతులు మాట్లాడుతున్నట్టుగా చూస్తారు. ఇంకోసారి అట్లా చూడొద్దు. ఎప్పుడైనా రైతును అనేటోన్ని వాడు వానికి ఎకరం కాదు గుంట జాగున్నా వాడు రైతే. ఒకవేళ జాగా లేకపోయినా వాడు రైతు బిడ్డనే.